నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. అబ్రహాముతో దేవుడు మాట్లాడుతున్న మాట, అబ్రహామా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నువ్వు బయలుదేరి నేను నీకు చూపించే దేశం ఒకటి ఉంది, ఆ దేశానికి బయలుదేరు అని దేవుడు చెప్పాడు. ఎప్పుడైతే దేవుడు అబ్రహాముతో మాట్లాడాడో దేవుని మాటకు అబ్రహాము లోబడి ముందుకు వెళ్తూ ఉన్నాడు. దేవుడు స్వరమెత్తి అబ్రాముతో 12వ అధ్యాయము మొదటి వచనంలో దేవుడు మాట్లాడాడు. ఆ తర్వాత కొంతకాలము తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడటం మానేసినట్లుగా మనం దేవుని వాక్యంలో గమనించవచ్చు. అప్పటి వరకు మాట్లాడిన దేవుడు, అబ్రహామా నువ్వు బయలుదేరు, నేను చూపించే దేశానికి నువ్వు వెళ్ళాలి అని చెప్పి దేవుడు అబ్రాముతో మాట్లాడిన తరువాత దేవుడు అబ్రాముతో మాట్లాడినట్లుగా మనకు చాలా తక్కువ సార్లే కనిపిస్తూ ఉంటుంది. దేవుడు పిలుపుతో అబ్రహాముతో పిలిచిన తరువాత దేవుడు రా, నేను చూపించే దేశానికి నిన్ను తీసుకెళ్తానని చెప్పి అబ్రహాముని పిలిచి దేవుడు తర్వాత అబ్రాముతో మాట్లాడినట్లు సరిగ్గా కనిపించదు. ఎందుకు దేవుడు అబ్రాముతో మరలా మాట్లాడలేదు అంటే, నీ తండ్రి ఇంట నుండి నీ బంధువుల యొద్ద నుండి నువ్వు బయలుదేరి రా అంటే, అబ్రహాము తన భార్యని తీసుకొని వస్తూ తండ్రి ఇంట సంబంధించిన వారందరినీ విడిచిపెట్టమని దేవుడు చెబితే లోతును విడిచిపెట్టకుండా తన వెంట లోతును పెట్టుకొని అబ్రహాము బయలుదేరి వస్తున్నాడు. లోతును పెట్టుకొని ఎప్పుడైతే అబ్రాము బయలుదేరి వచ్చారో, అలా వచ్చిన తరువాత లోతుకి ఎక్కువ ఆస్తుంది, అబ్రహాముకి ఎక్కువ ఆస్తుంది. వారి కాపరులకు వీరి కాపరులకు గొడవ అవ్వడం ద్వారా వారిద్దరికి కలహం ఏర్పడి అప్పుడు ఇద్దరు కలిసి ఉంటే ఈ గొడవలు వస్తున్నాయి కాబట్టి నువ్వు అటెళితే నేను ఇటెళ్తాను, మన ఇద్దరం వేరైపోదాం అనేటువంటి ఒక ఆలోచన వారికి వస్తుంది. చూడండి, మనం ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఈరోజు వర్తమానం మీకు అర్థమవుతుంది. ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనం.
కాబట్టి
కాబట్టి అబ్రాము మనము బంధువులము గనుక,
బంధువులము కనుక నాకు నీకును, నా పశువులకు కాపరులకు,
నాకును నీకును, నా పశువుల కాపరులకు నీ పశువుల కాపరులకును
కలహముండకూడదు.
కలహం ఉండకూడదు. 9 కూడా.
ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, నీ ఎదుటనున్నది కదా, దయచేసి
ఈ దేశమంతయు నీ ఎదుటనున్నది కదా, నీ ఎదుటనున్నది కదా, దయచేసి
నన్ను విడిచి
నన్ను విడిచి
వేరుగా ఉండుము.
వేరుగా నుండుము. అబ్రాము కాపరులకు, లోతు కాపరులకు ఎప్పుడైతే గొడవలు ప్రారంభమయ్యాయో అప్పుడు అబ్రాముకు ఒక విషయం అర్థమైంది.
నీవు ఎడమ
దేవుడు నన్ను పిలిచినప్పుడు అందరినీ విడిచిపెట్టి రమ్మన్నప్పుడు నేను లోతును వెంట పెట్టుకొని వచ్చాను. తనకి పనివారు ఉన్నారు, నాకు పనివారు ఉన్నారు, మేము బంధువులము, మాకు గొడవలు ఉండకూడదని లోతు దగ్గరికి వెళ్ళి, లోతు ఈ దేశమంతా నీ ఎదుటనుంది కదా, నీవు నీకు నచ్చిన ప్రదేశానికి నువ్వు వెళ్ళిపో, మనకి గొడవలు ఉండకూడదు, మనం వేరైపోదాం. ఎందుకు వేరే వాళ్ళు అనుకున్నాడంటే, దేవుడు నన్ను పిలిచిన పిలుపు ఇది కాదు, దేవుడు నన్ను కావాలనుకున్నటువంటి విధానం ఇది కాదు, లోతుని అనవసరంగా వెంట పెట్టుకొని వచ్చాను అన్నట్లుగా లోతుని పంపించేశాడు. విచిత్రమైన విషయం ఏంటంటే, అబ్రాముని పిలిచినప్పుడు ఏ దేవుడు స్వరమెత్తి అబ్రహాముతో మాట్లాడాడో అదే దేవుడు ఆదికాండము 13వ అధ్యాయము 14 వచనంలో స్పష్టంగా ఉంటది. లోతు అబ్రామును విడిచిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్ను లెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము, ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటికి నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చేదను. అప్పటి వరకు మాట్లాడని దేవుడు అప్పటి వరకు ఎటు వెళ్తున్నాడో అర్థం కావట్లేదు. ఎందుకంటే 12వ అధ్యాయంలోనే ఐగుప్తుల చేతికి చిక్కుతాడు, ఐగుప్తుల వలలో పడతాడు అబ్రహాము. దేవుడు అలాంటి సమయంలో కూడా అబ్రాహాముతో మాట్లాడినట్లు మనకు కనబడదు. కానీ అబ్రహాము లోతును విడిచిపెట్టిన తర్వాత దేవుడు అబ్రహాముతో మాట్లాడడం ప్రారంభించాడు. ఈ రోజు నీ నా జీవితంలో కూడా దేవుడు చాలా విలువైనటువంటి ఆశీర్వాదాలు మన కొరకు సిద్ధపరుచున్నాడు. దేవుడు చాలా గొప్ప దీవెన మన కొరకు దాచి ఉంచాడు. మనం ఏం చేస్తున్నామంటే లోతును విడిచిపెట్టట్లేదు. లోతు అంటే దేనికి సాదృశ్యం? లోతును విడిచిపెట్టడం అంటే అర్థం ఏంటి? దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఆ ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనం పొందాలంటే లోతును విడిచిపెట్టడంలో ఉన్నటువంటి ఆ యొక్క మర్మం ఏంటో ఈ పూట మనము ధ్యానించే ప్రయత్నం చేద్దాం. మొదటిగా లోతును విడిచిపెట్టుట. అందరు చెప్పండి, విడిచిపెడితేనే ఆశీర్వాదం. లోతును విడిచిపెట్టుట. లోతును విడిచిపెట్టడం అంటే, లోతు అనేటువంటి మాటకు ఉన్నటువంటి అర్థం ఏమిటంటే సౌకర్యమైన జీవితం. లోతు అంటే ఏంటి? సౌకర్యమైన జీవితం. ఇంగ్లీష్లో ఇంకా చక్కగా ఉంటది, కంఫర్ట్ జోన్.
ఏదైతే మనకు కంఫర్ట్ జోన్గా ఉందో, సౌకర్యమైన జీవితం ఉందో, సౌకర్యమైన జీవితాన్ని మనము వదిలిపెడితేనే దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ ఉన్నతమైన ఆశీర్వాదాన్ని మనం అనుభవించగలుగుతాం. ఏమిటి సౌకర్యమైన జీవితం వదిలిపెట్టడం అంటే? లోతు కన్నులెత్తి అలా చూచాడు. చూసినప్పుడు తన కన్నులకి అంతమైనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే యెహోవా తోటలాగా తనకనిపించినటువంటి పట్టణం ఏంటంటే సొదొమ పట్టణం. ఆ సొదొమ గొమొర్రా పట్టణము తనకి చాలా అందంగా కనిపించింది. ఇక అందంగా కనిపించేసరికి అబ్రహాముని దేవుడు పిలిస్తేనే అబ్రాము బయలుదేరాడని లోతుకు తెలుసు. అబ్రాము వెంట లోతు వస్తున్నప్పుడు అబ్రాము ఎటు వెళ్ళాలో ప్రతిదీ దేవునిపై ఆధారపడేటువంటి వాడు. లోతు దేవుణ్ణి అడగలా. ఎందుకంటే తన బెస్ట్ లైఫ్ తనకు కనిపించేస్తుంది, తన సౌకర్యమైన జీవితం తన కళ్ళకు కనిపిస్తుంటే ఇక నేను దీనిలో ఆనందించవచ్చు అనుకొని తన కంఫర్ట్ జోన్ కోరుకొని ఆ సుఖం వైపు వెళ్ళాలి, నా కళ్ళకి అందంగా కనిపించిన ప్రాంతానికి వెళ్ళాలి అని చెప్పి తన కళ్ళకు నచ్చిన దానికోసం, తను సంతోషంగా గడపాలి అనుకున్న దానికోసం దేవుని చిత్తాన్ని కూడా అడగకుండా తను సొదొమ వైపు అడుగులు వేశాడు. ఎప్పుడైతే లోతు సొదొమ వైపు అడుగులు వేశాడో తన జీవితం సర్వనాశనం అయిపోయింది. ఎంత నాశనం అయిపోయిందంటే సొదొమలోకి వెళ్ళిన దగ్గర నుంచి లోతు జీవితం అంతా కూడా అర్థం కాని తికమక. వాస్తవంగా చెప్పాలంటే రాజులు రాజులు వాళ్ళు వీళ్ళు తన్నుకొని, వాళ్ళు వీళ్ళు యుద్ధాలు చేసుకొని, బైబిల్ గ్రంథంలో మొదటి యుద్ధం లోతు సందర్భంలోనే జరుగుతుంది. వాళ్ళు వీళ్ళు యుద్ధం చేసుకొని లోతుని ఎత్తుకెళ్ళిపోతారు. లోతుని ఎందుకు ఎత్తుకెళ్ళిపోయారో తెలుసా? దేవుడు లోతుకు ఒక పాఠాన్ని తెలియజేద్దాం అనుకున్నాడు. లోతు, ఇదిగో నీవు కోరుకున్న సొదొమ ఉంది కదా, ఆ సొదొమలో ఉంటే నువ్వు ఇబ్బంది పడతావు అని తెలియచేయడానికి శత్రువులు వచ్చి లోతుని ఎత్తుకెళ్ళిపోయారు. అంతమంది ఉంటే లోతుని ఎందుకు ఎత్తుకెళ్ళిపోయారంటే దేవుడు నష్టం ఉందని తెలియచేశాడు. కానీ లోతు వినలా, మళ్ళా సొదొమలోకి వచ్చేసాడు. ఒకసారి నష్టపోయినా మరలా అదే కావాలనుకున్నాడు. ఎందుకంటే సౌకర్యమైన జీవితం. తాను పాపమైతే చేయలేదు, కానీ సొదొమ తనకు నచ్చింది. అందుకని ఆ సొదొమని విడిచిపెట్టలేక ఒకసారి యుద్ధంలో ఎవరో వచ్చి ఈయన పట్టుకెళితే అబ్రాము వెళ్ళి ఆ లోతుని విడిపించి తీసుకొని వచ్చి, అబ్రాము లోతు పక్షాన ఉన్నాడు. లోతుని అబ్రాము కాపాడి ఎన్నో చేశాడు. అప్పుడైనా సొదొమ నుంచి బయటికి రావాలిగా. వామ్మో అబ్రాం గారు, బాబాయ్ గారు ఈ సొదొమ అంత బాగాలేదు, అనవసరంగా నన్ను తీసుకొని వెళ్ళారు, దీనివల్ల నాకు నష్టం వస్తుంది, నేను దీంట్లో ఉండను అని చెప్పి బయటికి రావాల్సింది మళ్ళా సొదొమలోనే ఉన్నాడు. ఒక్కొక్కసారి దేవుడు మనకి కొన్ని తెలియజేస్తుంటాడు, ఇది మనకు మేలు కాదు, ఇది మనకు మంచిది కాదు, ఇది మనం చేయకూడదు అని దేవుడు మనకు తెలియజేస్తుంటే మనం ఏం చేస్తామంటే మన సొంత ఆలోచనల మీద ఆధారపడి మనకు నచ్చింది మనకు చేస్తూ దేవుడు వద్దని మనకు పదే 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 ఏదో ఒక రూపంలో తెలియజేస్తున్నా మనకు అదే కావాలి, మనకు అదే నచ్చింది, అది దేవుని చిత్తమా కాదని ప్రక్కన పెట్టి అక్కడే మనకు నచ్చింది మనం చేయడానికి మనం ఇష్టపడుతుంటాం. లోతు కూడా అదే పొరపాటు చేశాడు. సౌకర్యమైనటువంటి జీవితాన్ని తాను కావాలని కోరుకొని తాను అలాగా వెళ్ళిపోయి సొదొమలోనే ఉన్నాడు. చివరికి సొదొమకి ఉగ్రత వచ్చిన తర్వాత లోతు తన కుటుంబంలో తన భార్య ఉపశమనం అయిపోయింది, తన కుమార్తెలతో బయటపడ్డాడు. సౌకర్యమైన జీవితం లోతును విడిచిపెట్టడం అని. లోతు మొదటి నుండి కూడా సౌకర్యమైన జీవితాన్ని ఎక్కువగా కోరుకునేటువంటి వాడు. తన పేరుకున్న అర్థం కూడా అదే, సౌకర్యమైన జీవితం. ఈరోజు మన జీవితంలో కూడా లోతును విడిచిపెట్టడం అంటే దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనకి కొన్ని ఇష్టాలు ఉంటాయి, మనకి కొన్ని నచ్చినవి ఉంటాయి, మనం కొన్ని కంఫర్ట్ గా ఫీల్ అయినవి ఉంటాయి, మనం కొంచెం ఆనందించినట్లుగా అనిపించి ఉంటాయి. అని అవన్నీ కూడా విడిచిపెడితేనే దేవుడు మనతో మాట్లాడతాడు. ఈరోజు దేవుడు నిన్ను దర్శించాలని ఆశపడుతున్నాడు, దేవుడు నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు, దేవుడు నిన్ను తాకాలని ఆశపడుతున్నాడు, దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ ఉన్నతమైన దీవెన నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వు చేయవలసిన పని ఏంటో తెలుసా? నీ జీవితంలో ఏది సౌకర్యంగా అంటే దేవునికి నిన్ను దూరం చేసేదో, ఏదైతే నీకు లోక ఆనందాన్ని తీసుకొస్తుందో దాన్ని విడిచి పెట్టడానికి అడుగులు వేయాలి. అబ్రాహాము అడుగులు వేశాడు, లోతును విడిచిపెట్టేశాడు. లోతును విడిచిన తరువాత అప్పుడు అబ్రాముది వేరు. అబ్రాము ఎలా అంటే ఇక దేవునిపై ఆధారపడేటువంటి వాడు. అప్పుడు దేవుడు మాట్లాడుతూ, అబ్రామా నువ్వు ఈ దేశంలోకి వెళ్ళిపో అని దేవుడు చెప్పిన ప్రాంతానికి వెళ్ళాడు. సౌకర్యమైన జీవితాన్ని వదిలిపెట్టి అబ్రాము దేవుడు చెప్పినట్లు వెళ్తున్నాడు. లోతును విడిచిపెట్టడం అంటే సౌకర్యమైన జీవితం. ఈరోజు పాపంలో నీకు కాస్త ఆనందం ఉన్నట్లు అనిపిస్తూ ఉండొచ్చు, పాపంలో సంతోషం ఉన్నట్లు నీకు అనిపిస్తూ ఉండొచ్చు. కానీ నువ్వేం చేయాలంటే ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. ఆ పాపాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే నువ్వు దానిలో సంతోషం ఉందనుకో, నువ్వు అటువైపు వెళ్ళావనుకోండి, దేవుడు నీకు ఇవ్వాల్సినటువంటి దీవెన ఒక్కటే ఆలోచించండి. నీ పట్ల దేవునికున్న ప్రణాళిక చాలా గొప్పది, నీ పట్ల దేవునికున్న ఉద్దేశం చాలా గొప్పది. కొన్ని నువ్వు విడిచిపెట్టట్లేదు కాబట్టి దేవుని ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. ఒక్కసారి ప్రభువా నేను విడిచిపెడతానయ్యా, నాకు విడుదల పొందేటువంటి శక్తిని నాకు అనుగ్రహించని, ఆయన శక్తి ద్వారా నీవు విడుదల పొందితే నీ కొరకు దేవుడు సిద్ధపరిచినవన్నీ నీకు కనిపిస్తాయి. ఇప్పుడు ఒక అడ్డు గోడ ఉందండి, అడ్డు గోడ ఉంది. ఆ గోడ అవతల నీకు ఇవ్వాల్సినవంటి అన్ని రెడీగా ఉన్నాయి. గోడ అడ్డుగా ఉన్నప్పుడు నీకు దేవుడు ఇవ్వాలనుకుంది కనిపించదు, గోడ అడ్డుగుంది. ఇప్పుడు నీవు కొన్ని విడిచిపెడితే దేవుడు నీకు ఇవ్వాల్సినవన్నీ నీకు ఇస్తాడు. ఆ గోడ యేసు నామంలో కూలిపోవాలి. అడ్డు గోడలు ఏవైతే దేవుని ఆశీర్వాదం పొందనివ్వకుండా, ఏవైతే దేవుని ఉద్దేశాలు తెలుసుకోనివ్వకుండా అడ్డుగా ఉన్నాయి. ఇప్పటి వరకు దేవుని ఉద్దేశం అర్థం కావట్లే, దేవుని చిత్తం అర్థం కావట్లే, ఎటు వెళ్ళాలో తెలియట్లా, అంతా గందరగోళం, అంతా తికమక, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నావు. ఒకటే సౌకర్యమైన నీ జీవితం. పాపంలో ఒకప్పుడు నువ్వు ఆనందించావు, చిన్న సీరియల్ చూస్తే మనసు ఏదో ప్రశాంతంగా ఉన్నట్లు నీకు అనిపిస్తూ ఉండొచ్చు. నీకు చిన్న సినిమా చూస్తే కొంచెం మైండ్ రిలాక్స్ అయినట్టు అనిపిస్తూ ఉండొచ్చు. నువ్వు దానికి అలవాటు పడిపోయి ఆ సౌకర్యమైన జీవితానికి వీడ్కోలు పలికితే దేవుడు నీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. లోతు అంటే సౌకర్యమైన జీవితం, నెంబర్ 1. నెంబర్ 2, లోతు అంటే పాత సంబంధాలు, పాత ఆలోచనలు, పాత సంబంధాలు. తను లోతు దేవుడు విడిచిపెట్టడం పాత సంబంధం, పాత జీవితం, పాత బంధాలు. రోజు కొంతమంది ప్రభువులోకి వస్తారు కానీ పాత సంబంధాలు, పాత బంధాలను విడిచిపెట్టలేరు. పాత వాటితో అలాగున్న కనెక్షన్ ఉంటది. ఈరోజు పాతవి కొన్ని జ్ఞాపకాలైనా ఇంకా మనల్ని వెంటాడుతూ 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 ఉంటాయి. ఆ పాత సంబంధాలను మనం విడిచిపెట్టాలి. ప్రభు పాదాలు పట్టుకుని, ప్రభువా ఈ పాత సంబంధం నాకు వద్దయ్యా, ఈ పాత సంబంధం నాకు అవసరం లేదయ్యా, అవసరం లేదయ్యా, నేను విడిచిపెడుతున్నానయ్యా. అగస్టిన్ గారి గురించి మీతో ఎన్నోసార్లు చెప్తాను. తను పాపం చేసినటువంటి వ్యక్తి వచ్చి పక్కన నిలబడినా కూడా ఆ అగస్టిన్ వేరు, ఈ అగస్టిన్ వేరు. నేను అలాంటి వ్యక్తిని కాదు, ఆయన చనిపోయాడు, ఇప్పుడున్న వ్యక్తి నూతనమైన వ్యక్తి అన్నాడు సెయింట్ అగస్టిన్. ఈరోజు మనం కూడా ప్రభువులోకి వచ్చిన తరువాత నూతన ఆశీర్వాదాలు పొందాలనుకున్న తర్వాత పాత కనెక్షన్లు మరలా మన దగ్గరికి రావాలని ప్రయత్నిస్తుంటాయి. నిన్న మీకు చెప్పాను పాప నియమము అని. ఒకసారి మనం పాపం చేస్తే పాపానికి ఉన్న నియమం ఏంటంటే, ఒకసారి నేను పాపంలో పడేసిన తర్వాత అది వదలదు. ఏదో ఒకసారి చేసి నేను మళ్ళీ చేయను అంటే కుదరదు. ఒకసారి నువ్వు పడ్డావంటే ప్రతిసారి పదే పదే నేను పడటానికే అది ట్రై చేస్తూ ఉంటది. పాపం అంత డేంజర్. ఇప్పుడు నువ్వు ప్రభువులోకి వచ్చిన తర్వాత పాత సంబంధాలను, పాత బంధాలను, పాత పాపాలను నువ్వేం చేయాలంటే సిలువ వేయాలి. అప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. అప్పుడే దేవుడు నీతో మాట్లాడతాడు. అబ్రాము జీవితంలో దేవుడు మాట్లాడాడు, పాత బంధాన్ని విడిచిపెట్టినాడు. ఈరోజు పాత వాటిని దేన్ని విడిచిపెట్టలేకపోతున్నావు? అప్పుడు ఎప్పుడో పాపం చేస్తావు, ఇప్పటికీ అదే పాపాన్ని కొనసాగిస్తూ ఉన్నావు, ఇప్పటికి అదే పాపంలో నువ్వు మునిగి తేలుతున్నావు, ఇప్పటికి అదే పాపంలో నువ్వు జీవిస్తున్నావు. నువ్వు ఎలా రక్షణ పొందావు? నువ్వు ఎలా ప్రభువులో నిలబడతావు? పాత కనెక్షన్లన్నీ తెగిపోవాలి కదా.
పౌలు పూర్వము హింసకుడు, దూషకుడు, హానికరుడు. తన పాత బంధాలన్నీ వేరు. ఎప్పుడైతే ప్రభులోకి వచ్చిన తర్వాత పాత కనెక్షన్లు ఏమి లేవు, అన్ని కట్ అయిపోయింది. ఈరోజు నీ పరిశుద్ధతను పాడు చేసే ఏ కనెక్షన్ అయినా కట్ చేసుకోగలవా? నీ జీవితాన్ని పాపంలోకి నెట్టేటువంటి ఏ బంధాన్నైనా వదులుకోగలవా? ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే, ఒక వ్యక్తి ద్వారా మనకు పాపం సంబంధించినవి జరుగుతున్నాయని తెలిసిన ఆ వ్యక్తి వైపే మనం వెళ్తున్నాం కదా. విషపూరిత సంబంధాలు ఎన్ని ఉన్నాయి. దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెరుపునని వాక్యంలో స్పష్టంగా ఉంది కదా. దుష్ట సాంగత్యాన్ని చేస్తూ, సాతానుతో సాంగత్యం చేస్తూ ఇంకా మన జీవితంలో దేవుని ఆశీర్వాదాలు మనం పోగొట్టుకుంటున్నాం. మేము ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. నన్ను విషపూరితంగా మారుస్తుంది ఏంటి? స్నేహమా, పాత సంబంధాల, పాత జ్ఞాపకాల, ఏవైనా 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 ప్రభు పాదాల యొద్ద కూర్చొని పాత సంబంధాలను విడిచిపెట్ట. లోతు అంటే రెండు పాత సంబంధాలు. మూడు, అబ్రాహాము జీవితంలో లోతు ఉన్నంత కాలం, లోతు ఉన్నప్పుడు అబ్రహాముకి ఎక్కడ ఉండాలో ఒక దర్శనం అంటూ లేదు. లోతు పోయిన తర్వాత దేవుడు అన్నాడు అబ్రాహాముతో, నీ కన్నులెత్తి చూడు. అప్పటి వరకు ఐగుప్తుకు వెళ్ళాడు, అప్పటి వరకు ఎక్కడికో వెళ్ళాడు, ఐగుప్తుకు వెళ్ళాడు, అక్కడ కొన్ని ఇబ్బందులు పడ్డాడు, భార్యను పట్టుకొని చెల్లెలు అన్నాడు. ఐగుప్తులో అతను వెళ్తున్నాడు, అటు వెళ్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు, ఒక దర్శనం లేదు. ఎప్పుడైతే లోతును విడిచిపెట్టిన తర్వాత అబ్రాహాము జీవితంలో ఒక క్లారిటీ వచ్చింది, ఒక దర్శనం వచ్చింది. కన్నులెత్తి చూడు, తర్వాత ఈ దేశమంతా నీకు ఇస్తున్నాను, నీ సంతతి ధూళిలాగా, అంటే లెక్క పెట్టలేనంత విస్తారమైనటువంటి జనము నీకు నేను ఇస్తానని దేవుడు అబ్రాముతో చెప్పాడు. ఎప్పుడో తెలుసా? లోతును విడిచిపెట్టాకే అబ్రాము జీవితంలో ఒక దర్శనం ఏర్పడింది. లోతును విడిచిపెట్టిన తర్వాతే అబ్రాము జీవితంలో ఒక క్లారిటీ అంటూ వచ్చింది. ఈరోజు నీ జీవితంలో కూడా అది పాత సంబంధాలనైనా, పాత జీవితాన్నైనా, లేదా సౌకర్యమైన జీవితాన్నైనా దేవుడు చెప్పినప్పుడు నువ్వు విడిచిపెట్టగలిగితే, నువ్వు విడిచిపెట్టు, నీ దర్శనం నీకు అర్థమవుతుంది. ఈరోజు కొంతమందికి దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు అర్థం కావట్లేదు, దర్శనం అర్థం కావట్లేదు, పిలుపు అర్థం కావట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఒకటే నువ్వు చేయాల్సిన పని, ప్రభువా లోతులాగా నీవు నాతో మాట్లాడకుండా ఏవి నేను విడిచిపెట్టాలి, ఏవి నేను విడిచిపెట్టాలి, ఏవి నేను విడిచిపెడితే నేను ఆశీర్వదింపబడతాను అని చెప్పి ఆ విడిచిపెట్టడంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు ఒకసారి గ్రహించాలి. నేను ఏం విడిచిపెట్టాలి, నేను విడిచిపెట్టాల్సిన ఏమున్నాయి, నేనేం విడిచిపెట్టాలని నీకు నువ్వే పరీక్షించుకొని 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 నేనేం విడిచిపెడితే దేవుడు నన్ను దీవిస్తాడు. శిష్యులు వలలు విడిచిపెడితేనే, వాళ్ళు వలలు విడిచి రమ్మన్నాడు దేవుడు. ఆ వలలు విడిచిపెట్టారు. వాళ్ళు ఎంత గొప్ప సేవ చేశారంటే ప్రపంచానికి క్రీస్తును పరిచయం చేశారు. పౌలు పాత గర్వాన్ని విడిచాడు.
పాత గర్వాన్ని విడిచిపెట్టిన తర్వాత దేవుడు క్రొత్తగా పౌలు గారిని వాడుకున్నారు. రూతు మోయాబును విడిచిపెట్టింది, యేసుక్రీస్తు వంశంలోకి వెళ్ళింది. కొన్ని విడిస్తేనే ఆశీర్వాదం. ఈరోజు ఒకటే మాట మీతో ఇప్పటి వరకు నేను చెప్పాను, విడిచిపెడితేనే ఆశీర్వాదం, విడిచిపెడితేనే ఆశీర్వాదం. కానీ మీరు అంటున్నారు, బ్రదర్ విడిచిపెట్టమని మీరు అంటున్నారు, కానీ విడిచిపెట్టలేకపోతున్నానండి, నా బలం సరిపోవట్లేదు, నా శక్తి సరిపోవట్లేదు, నాకంత విడిచిపెట్టే అంత బలం ఉండట్లేదండి అంటే నువ్వు దేవుని శక్తిని అడుగు. కొన్ని కొన్ని ఏంటంటే దేవుని శక్తి ద్వారానే. అబ్రాము లోతును విడిచిపెట్టక మునుపు కలవరాలు, తగాదులు, గొడవలు, సమాధానం లేదు, ఏది అర్థం కాని తెక్కమక. ఈరోజు నీ జీవితంలో కూడా అయా విడిచిపెడితే విడిచిపెట్టడంలో ఉన్న ఆశీర్వాదం నాకు అనుగ్రహించాయా. ఒకటే ప్రార్థన, దయచేసి ఎవ్వరు లెఫ్ట్ అయిపోవద్దు. ఒక్క 3-4 నిమిషాలు ప్రత్యేకంగా విడిచిపెట్టుటకు నాకు శక్తినివ్వయ్యా అనే అంశం మీద మనందరం ప్రార్థన చేద్దాం. దయచేసి స్వరాలు ఎత్తి విడిచిపెట్టుటకు నాకు శక్తిని. ఏం విడిచిపెట్టలేకపోతున్నావు ఈరోజు అడుగు, దేవుడు ఇవ్వలేడా? అబ్రాము లోతును విడిచిపెడితేనే దీవెన కదా. సౌకర్యవంతమైన జీవితాన్ని అబ్రాము విడిచిపెట్టాడు, దీవెన పొందాడు. పాత బంధాలను విడిచిపెట్టాడు, దీవెన పొందాడు. ఈరోజు మన జీవితంలో కూడా విడిచిపెట్టలేనివి ఎన్ని ఉన్నా దేవుడు విడిపిస్తాడు మనల్ని. అందరం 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 ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాకు విడిచిపెట్టే శక్తి నాకు అనుగ్రహించు. అందరూ నాకు విడిచిపెట్టి శక్తిని నాకు ఇవ్వు. అందుకే నా జీవితంలో దర్శనం లేదు, అందుకే నా జీవితంలో నీ స్వరం లేదు, అందుకే నీ పిలుపు నేను గ్రహించలేకపోతున్నాను. అవునయ్యా, విడిచిపెట్టలేకపోతున్నానయ్యా, విడిచిపెట్టే శక్తిని నాకు ఇవ్వయ్యా. అదే ప్రార్థన అందరూ ప్రార్థించండి, అందరూ ప్రార్థించండి. విడిచిపెట్టే శక్తిని నాకు ఇవ్వండి అయ్యా. నా జీవితంలో నేను కొన్ని విడిచిపెట్టాలయ్యా. అయ్యా తన సొంత దేశమైన మోయాబుని రూతు విడిచిపెట్టింది అయ్యా. అయ్యా ఇజ్రాయేలు దేశంలో ఉన్న ఆ సౌకర్యాన్ని, ఆనందాన్ని అనుభవించింది. నిజమే, పాపంలో ఉన్నటువంటి ఆనందాన్ని, పాపంలో ఉన్నటువంటి ఆ సౌకర్యాన్ని విడిచిపెట్టలేకపోతున్నానయ్యా, విడిచిపెట్టలేకపోతున్నానయ్యా, నా వల్ల కావట్లేదయ్యా. వర్తమానాలు విన్నప్పుడు నేను శక్తిగా ఉంటున్నట్లు ఉంటుంది, కానీ వర్తమానాలు ముగిసిన తరువాత నా బలం తగ్గిపోతుంది, విడుదల పొందలేకపోతున్నానయ్యా. విడిచిపెట్టలేనివి ఎన్నో ఉన్నాయ్యా నా జీవితంలో అయ్యా, వాటిలో నాకు విడుదల ఇవ్వని అందరూ ప్రార్థన చేసుకుందాం. విడుదల నాకు ఇవ్వండి అయ్యా, విడుదల నాకు ఇవ్వండి అయ్యా, విడుదల నాకు ఇవ్వండి అయ్యా, విడుదల నాకు ఇవ్వండి అయ్యా, విడుదల ఇవ్వండి అయ్యా, విడుదల ఇవ్వండి అయ్యా. తండ్రి నీ శక్తిని ప్రసాదించండి అయ్యా. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
అయ్యా విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా, విడిపించండి అయ్యా. నీ ఆత్మశక్తితో విడిపించండి అయ్యా. అబ్రాహాము జీవితంలో లోతును విడిచిపెట్టి నాకే అబ్రహాముతో మాట్లాడావు. నేను కొన్ని విడిచిపెట్టాక నువ్వు నాతో మాట్లాడతావు. నువ్వు నాతో మాట్లాడకుండా ఏవైతే నాలో అడ్డుగా ఉన్నాయో, ఏవైతే నీ కోపాన్ని రేపుతున్నాయో అయ్యా తండ్రి, నిన్ను బాధ పెడుతున్నాయో వాటిని విడిచిపెట్టాలయ్యా, వాటిని విడిచిపెట్టాలయ్యా. ఆ శక్తిని నాకు ఇవ్వయ్యా. నా బలము సరిపోవట్లేదయ్యా, నా శక్తి సరిపోవట్లేదయ్యా, నా వల్ల కావట్లేదయ్యా. కానీ నేను ఒకటి ఆశపడుతున్నానయ్యా, అయ్యా నేను వాటి నుండి విడుదల పొందాలి అయ్యా. నాకు పాపంలో సంతోషం లేదయ్యా, నాకు లోకంలో సంతోషం లేదయ్యా, నాకు నీలోనే సంతోషం ఉందయ్యా. నేను నీలోనే ఆనందించాలయ్యా, నీలోనే పరవశించాలయ్యా. అయ్యా నీలో నేను ఉండాలయ్యా. కానీ నీలో నేను ఉండనివ్వకుండా నాకు అడ్డుపడుతున్నాయి ప్రభువా ఈ పాపాలు. నేను విడిచిపెట్టలేకపోతున్నానయ్యా. అయ్యా తండ్రి విడుదల పొందే కృపనివ్వండి అయ్యా. అయ్యా తండ్రి, తండ్రి పాపంలో అలవాటైపోయామయ్యా, పాపంలో మునిగిపోయామయ్యా, పాపంలో అయ్యా దాంట్లోనే ఉండిపోతున్నామయ్యా. అయ్యా తండ్రి ఈ పాపము నుండి విడుదల కావాలయ్యా. అయ్యా విడిచిపెట్టలేనివి ఉన్నాయ్యా, వాటిని మేము విడుదల పొందాలనుకుంటున్నామయ్యా. కానీ అవి మమ్మల్ని అయ్యా తండ్రి బంధించేసేయ్యా. ఆ బంధకాల నుంచి మమ్మల్ని తెంచండి అయ్యా. విడిపించలేని వాటి నుండి విడిపిస్తావు కదయ్యా. అందరం ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు బలంగా ప్రార్థన చేసుకోండి. దేవుడు శక్తినిస్తాడు. దేవుడు అబ్రాహాముకి ఇచ్చిన శక్తి నీకు ఇవ్వడా? లోతు అంటే అబ్రాహాముకి ఎంతో ఇష్టం, ఎంతో మమకారం. కానీ దేవుడు విడిచిపెట్టమన్నాడని అర్థం చేసుకొని విడిచిపెట్టాడు. ఎంత దీవెన పొందాడు. ఈరోజు ఏది బలవంతంగా నిన్ను విడిచిపెట్టనివ్వకుండా చేస్తున్నా దేవుని శక్తిని పొందుకో. దేవుడు విడుదల పొందే కృపనిస్తాడు. దేవుడు విడుదల పొందే కృపనిస్తాడు. ఈ తెల్లవారుజాము ప్రార్థనలో ప్రభువుని అడుగు, నాకు విడుదల కావాలి, నాకు విడుదల కావాలి, నాకు విడుదల కావాలి. ఈ బంధకాల్లో నేను ఉండలేను, ఈ సాతాను ఉచ్చుల్లో నేను ఉండలేను, ఈ కట్లుతో నేను ఉండలేను, నాకు విడుదల కావాలి అయ్యా. నా కట్లేశాడయ్యా సాతాను, నన్ను విడిపించిండి అయ్యా, నన్ను విడిపించిండి అయ్యా, అయ్యా నన్ను విడిపించిండి అయ్యా. అందరము ప్రార్థన చేసుకుందాం, అందరం ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరు బలంగా ఉదయాన్నే కన్నీటితో ప్రార్థన చేసుకోండి, ఉదయాన్నే కన్నీటితో ప్రార్థన చేసుకోండి. అయ్యా నీకు వందనాలు, నీకు వందనాలు, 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 వందనాలు తండ్రి. నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్న విడిపించావు నన్ను. అవునయ్యా, నేను నిన్ను విడిచిపోతున్నానయ్యా, నా పాపంలో పడిపోయి నేను విడిచిపెట్టలేనివి వదిలిపెట్టి నిన్ను విడిచిపెట్టేశానయ్యా. కొన్నిసార్లు ప్రార్థించడం మానేశానయ్యా, నీకు దూరం అయిపోయాను, దర్శనాన్ని పిలుపును మర్చిపోయాం, మర్చిపోయి ప్రవర్తించాం. కానీ నువ్వు మాట్లాడుతున్నావు, మమ్మల్ని దర్శిస్తున్నా నీ వాక్యంతో. అందరూ నిన్ను నేను విడచిన విడువలేదు నీదు ప్రేమ, విడిచిపెట్టలేనివి ఉన్న విడిపించావు నన్ను. అవునయ్యా, అవునయ్యా, నువ్వెంత గొప్ప దేవుడు అయ్యా. అందరం ప్రార్థన చేసుకుందాం. విడిచిపెట్టలేనివి ఉన్న విడిపించావు నన్ను, విడువని విమోచకుడా, విడువని విమోచకుడా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా, నీలోనే ఉండుట నాకు క్షేమమయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నువ్వే చాలునయ్యా. కరుణగల యేసయ్యా, ఈ జీవితానికి నువ్వే చాలునయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా. నీ ప్రేమే చూపకపోతే నేనేమైపోదునో, నీ కృపయే లేకపోతే నాకు ఊపిరి లేదయ్యా.
అవునయ్యా, నీ ప్రేమ చూపకపోతే ఏమైపోయే వాళ్ళమయ్యా. విడిచిపెట్టలేనివి ఎన్నో ఉన్నాయ్యా, కానీ విడిపించావయ్యా. నువ్వు విడిపిస్తావయ్యా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు అయ్యా. విడిపిస్తావయ్యా, విడిపిస్తావయ్యా. అదే ప్రార్థన, అదే ప్రార్థన చేద్దాం మనందరం. విడిపిస్తావు, విడిపిస్తావు, విడిపిస్తావు అయ్యా. ఈ విడుదల పొందాలి, నీ దర్శనం పొందాలి, విడుదల పొందాలి, నీ స్వరం వినాలి, విడుదల పొందాలి, నువ్వు దాచిపెట్టి నువ్వు పొందుకోవాలి. కృపనివ్వండి, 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 కృపనివ్వండి. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, దయగలిగిన దేవ, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడిన కొన్ని మాటలు బట్టి వందనాలు. నిజమే, అబ్రహాము లోతును విడిచిన తర్వాత నువ్వు మాట్లాడినట్లు వాక్యంలో కనపడుతుంది. మేము కూడా కొన్ని విడిచిపెడితేనే మా జీవితంలో దీవెన. అబ్రహామును అన్ని విడిచిపెట్టమన్నావు, కానీ లోతును వెంట పెట్టుకున్నాడు. మా జీవితంలో కూడా నువ్వు అన్ని విడిచిపెట్టమంటే మేము కొన్నింటిని మా వెంట పెట్టుకున్నాం. అందుకే నీ దర్శనం అయ్యా మేము పొందలేకపోయామయ్యా. మాతో మీరు మాట్లాడిన మాటలు బట్టి వందనాలు. నీవు మాతో మాట్లాడినట్లు, నువ్వు మమ్మల్ని దర్శించినట్లు, మాయల నీ పిలుపు స్థిరపరిచినట్లు, నీకు అడ్డుగా ఉన్నటువంటి మాలో ఉన్న పాపాలను మేము విడిచిపెట్టి కృపను మాకు అనుగ్రహించండి. మాకైతే శక్తి లేదు, మాకైతే బలం లేదు. చిన్న లోపమైన, చిన్న పాపమైన, చిన్న బలహీనత అయినా మేము విడిచిపెట్టినట్లు సహాయం చేయండి. ప్రభా, మీరు మాతో మాట్లాడారు, అందరు బట్టి వందనాలయ్యా. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలయ్యా. విడుదల పొందలేనివి ఎన్నో ఉన్నాయ్యా, వాటి నుంచి విడుదల పొందే కృపను మాకు అనుగ్రహించండి. నీ ఆత్మశక్తిని మాకు అనుగ్రహించండి, నీ ఆత్మ బలాన్ని మాకు అనుగ్రహించండి. నీ శక్తి చేత మేము ఆ పాపాన్ని జయించినట్లు మీరు కృప చూపించమని. బలహీనతలో బలాన్ని ఇవ్వండి, శక్తినివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి, కృప చూపించండి, వాడుకోండి, నిలబెట్టుకోండి. ప్రభువా, మాకు బలాన్ని ప్రసాదించమని. విడుదల పొందలేనివి ఎన్నో ఉన్నాయ్యా, వాటి నుండి మాకు విడుదలనిచ్చి మేమందరం నీ కొరకు సాక్షులుగా వాడబడినట్లు సహాయం చేయమని. ప్రతి ఒక్కరి చుట్టూ మీ కంచి వేయండి. వైరస్లు, అనారోగ్యాల ప్రమాదాలు దరి రాకుండా కాపాడి ప్రతి ఒక్కరి క్షేమాన్ని అనుగ్రహించి మీరు బలపరిచి మీ ఆత్మ శక్తితో మేమందరం నింపబడి ముందుకెళ్ళినట్లు సహాయం చేయమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నిన్ను సహవాసం మనకి మన కుటుంబాలకి ఎల్లప్పుడూ ప్రభు కృప తోడైండును గాక. ఆమేన్. ఆమేన్. అందరికీ.